నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మందుబాబులకు కువైట్ ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి మద్యం ఫ్యాక్టరీలపైన దాడి చేస్తూ ఉంటే, మరోపక్క స్వాధీనం చేసుకున్న మద్యం బాటిళ్లను కువైట్ ప్రభుత్వం తాజాగా ధ్వంసం చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని వివిధ కేసుల్లో భాగంగా స్వాధీనం చేసుకున్న 6,828 మద్యం బాటిళ్లను కువైట్ అధికారులు ధ్వంసం చేశారు. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్ మున్సిపాలిటీ అధికారులు మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం మరియు General Department of Rescue Police మరియు General Department of Security Relations of Media సహకారంతో ఈ యొక్క మద్యం బాటిళ్లను ధ్వంసం చేశామని చెప్పి, అలాగే 6,828 దిగుమతి చేసుకున్న మద్యం బాటిళ్ల కేసు నెంబర్ 24/2023 దుర్వినియోగం కింద మాదక ద్రవ్యాల కేసులో వీటిని స్వాధీనం చేసుకున్నామని చెప్పి, ఒకే రోజు దాదాపు 7,000 మద్యం బాటిళ్లనైతే అధికారులు ధ్వంసం చేయడం జరిగింది. ఎవరైనా కువైట్లో మాదక ద్రవ్యాలు కానీ మద్యం అక్రమ రవాణాకు పాల్పడితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మద్యం అమ్మడం కానీ మద్యం తాగడం కానీ కువైట్లో నేరమన్నా, కువైట్ చట్టాల ప్రకారం నేరం. కాబట్టి మనం వచ్చిన పని చూసుకొని మనమైతే క్షేమంగా ఇండియాకు వెళ్దామన్నా. ఇక్కడికి వచ్చేసి చెడు మార్గాలలో వెళ్ళి చెడు అలవాట్లకు మనం బానిసలయ్యి ఇబ్బందుల్లో పడవద్దని చెప్పి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.